బ్లూ క్రస్ట్ స్కూల్లో చార్జ్ ఫీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ప్రిన్సిపల్ చంద్రాడ సత్యజ్యోతి, స్కూల్ డైరెక్టర్ అన్నపూర్ణాదేవి పేర్కొన్నారు.
కాకినాడలో బ్లూ క్రెస్ట్ స్కూల్ అని జయేంద్ర నగర్లో ఉందండి. ప్రతి సంవత్సరం మేము ఇలా చారిటీ ఫీట్ అని చేస్తారు. దీంట్లో పిల్లలు పాల్గొంటారు, తల్లిదండ్రులు పాల్గొంటారు, అన్నీ వాళ్ళే స్టాల్స్ అయ్యి పెడతారు. సో వచ్చిన డబ్బులు, వచ్చిన నిధితో మేము వివిధ సేవా కార్యక్రమాలకి ఇస్తూ ఉంటామండి. ఆల్ is well, Sankalpa, Padala charitable trust, మన ఇల్లు, ఇలా వివిధ ఆర్గనైజేషన్స్కి ఇచ్చామన్నమాట. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందండి. పిల్లలు వాళ్ళ పేరెంట్స్ బాగా పాల్గొంటారు అండ్ అందరూ కూడా సహకరిస్తున్నారు. Thanks అండి.
మీరు చెప్పండి మేడం.
స్టూడెంట్స్ అందరూ కూడా సేవ చేయాలి అన్న భావన కలగాలి, నేర్చుకోవాలి. అంతేకాకుండా ఫైనాన్షియల్ లిటరసీ అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి ఏడాది మేము నిర్వహిస్తున్నామండి.
Okay madam.